పూర్వం ఆ సుప్రతీకుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఘోర తపస్సు చేశారు. ఆయనకి సంతానం లేదు కాబట్టి కొడుకు కోసం ఆయన తపస్సు చేస్తే అప్పుడు బ్రహ్మగారు ప్రత్యక్షమై అంటారు, నేను నీకు కొడుకుని ఇవ్వను, కానీ వెయ్యి ఏనుగుల బలం కలిగిన ఒక కుమార్తెను ఇస్తాను. ఆమె కామరూపి, ఆమె ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని ధరిస్తుంది. అలా బోల్డంత బలం కలిగిన ఒక కుమార్తెని ఇస్తాను, నేను నీకు కొడుకుని ఇవ్వను అన్నారు. సరే అన్నారు. ఇప్పుడు ఈ కుమార్తెకి తాటక లేకపోతే తాటకి అని కూడా అంటుంటారు, ఆ పేరు పెట్టారు. అప్పటి వరకు ఆవిడ రాక్షసి అంటే కాదు, ఆవిడ బాగానే ఉండేది. అయితే ఆ తర్వాత ఆవిడకి వివాహం అయింది. వివాహం అయిన తర్వాత ఇప్పుడు ఈ భర్త అంటే సునందుడు అంటారు. ఈ భర్త ఏం చేశాడు, ఒకానొక సమయంలో అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయనని అల్లరి పెట్టడం నేర్చుకున్నాడట. అగస్త్య మహర్షి అంటే ఆయన అసలు ఏకంగా ఒకానొక సమయంలో సముద్రాన్ని ఆపోసన పట్టేశాడు. పూర్తిగా సముద్రాన్ని ఆయన తీసేసుకున్నాడు, స్వీకరించాడు. తర్వాత దేవతలు విడిచిపెట్టమంటే అది పూర్తిగా వేరే కథ, మళ్ళీ విడిచిపెట్టారట. అటువంటి అగస్త్య మహర్షిని ఏడిపిస్తే లేకపోతే ఏదో ఒకటి అంటే ఆయన ఎందుకు ఊరుకుంటారు? సరే, మహర్షులు ఊరికి తగులు పెట్టుకోరు కాబట్టి ఆయన ఊరుకున్నాడు. అయినా ఈయన ఒప్పుకోలేదట. ఏదో తగాదాలు, యుద్ధము, దానికి ఆయన చనిపోయాడు. ఇప్పుడు నా భర్తను చంపింది అగస్త్య మహర్షి కాబట్టి నేను వెళ్ళి ఆయన్ని చంపేస్తాను అని అనుకుంది తాటకి. అలా ఆ తాటకి మొత్తానికి వెళ్ళింది, అగస్త్య మహర్షిని ఏకంగా చంపేద్దామని వెళ్ళిపోయింది. తనతో పాటు తన కుమారులు కూడా, తనకి సుబాహుడు అలాగే మారీచుడు అనే ఇద్దరు పిల్లలు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు కూడా ఆ అంతం చేసే ఆ ప్రయత్నంలో ఉన్నప్పుడు అగస్త్య మహర్షి వాళ్ళని శపిస్తారు. సర్లే అని విడిచిపెట్టేస్తారు, ఎందుకులే అని చంపేయటం అని శపిస్తారు. అంటే ఇంత రాక్షసత్వంతో మీరు ఉంటున్నారు కదా, కాబట్టి మీరు రాక్షసులైపోతారు అని ఆవిడని అంటారు. నువ్వు వికృత రూపాన్ని ధరిస్తావు, నువ్వు ఒక రాక్షసి అయిపోతావు, అలాగే నీ పిల్లలు కూడా వాళ్ళు కూడా రాక్షసులు అయిపోతారు, మీరు అలాగే తిరగండి ఈ అడవిలో అని చెప్పి ఆయన శాపం ఇచ్చి ఆయన వెళ్ళిపోయారు. ఆయన ఎవరు ఏం చేయలేరుగా. ఇప్పుడు వీళ్ళు ఆ రకంగా శుభ్రంగా ఉన్న వాళ్ళు రాక్షసులుగా మారిపోయారు.